Dhanussu Rasi వారికి ఈ వారం చాలా చక్కగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి. మంచి స్థానం లభిస్తుంది. అయితే తృతీయంలో రాహు, చతుర్థంలో శని, సప్తమ గురువు. వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తున్నా కూడా శని బలంగా ఉన్నారు నాలుగింట. ఇది అందరికీ కాదండి, కొంతమందికి. అయితే గోచారిత్య మటుకి ఈ వారం శని బలంగా ఉన్నారు. ఏ పని చేసినా ముందుకు వెళ్తుంది. నలుగురిలో పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఉంటాయి. వ్యాపారం చక్కగా ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల విషయంలో కొన్ని జాగ్రత్తలు ఉండాలి. సొంత వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మంచి లాభాలుగా ఉంటుంది. వచ్చిన అవకాశాలు కూడా సద్వినియోగపరుచుకుంటారు. అయితే డబ్బు వస్తుంది, అలాగే ఖర్చు అవుతుంది. వచ్చిన ధనాన్ని సాధ్యమైనంత వరకు సేవింగ్స్ రూపాయలు పెట్టండి. అది మీ పిల్లల పేరు మీద కావచ్చు, జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు. సేవింగ్స్ చేసుకుని ముందుకెళ్ళినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరైనా చెప్పినా సరే ఎవరి మాట వినకుండా మీ ధోరణిలో మీరు ఉంటారు, అలాగే ఉండండి. ఎందుకంటే మీరు బాగా ఎదుగుతున్నారన్న ఈర్ష్యాభావాలు ఎక్కువగా ఉంటాయి. మీ దగ్గర పది రూపాయలున్నా పది లక్షలు ఉన్నాయంటారు. ఇటువంటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఎవరు ఎన్ని చెప్పినా వారి మాట వినండి, కానీ ఫైనల్గా డెసిషన్ మటుకు మీదే ఉండాలి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు విద్యా అవకాశాలు చక్కగా కలిసి వస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. రాష్ట్రాధిపతి గురువు సప్తమంలో ఉండి సప్తమ వీక్షణలో ఉన్నారు. భాగ్యంలో కుజకేతువులు ఉన్నారు. కుజకేతువులు బలంగా ఉన్నారు. అక్కడ మంచి దైవభక్తి కలిగి ఉంటారు. దైవ దర్శనాలు ఎక్కువ చేసుకుంటారు. పూజలు హోమాలు చక్కగా నిర్వర్తిస్తారు. వివాహాది శుభకార్యాలు ఘనంగా చేయగలుగుతారు. ఎక్కడ ఏది లోటు లేకుండా పరమేశ్వరుడు మనకి ఇచ్చాడు, పది మందికి మన సహాయం చేయాలి అనే ధోరణిలో మీరు ఉంటారు. అలాగే ఒక భూమిని కొనుగోలు చేస్తారు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఏదైనా పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడాలి, కష్టపడాలి అనే ధోరణిలో ఏర్పడుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంది. బ్యాక్లాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ అవుతాయి. మంచి ఉన్నత చదువుల కోసం ప్రయత్నాలు చేస్తారు. చదువు సాఫీగా ఉంటుంది. తెలివితేటలు చక్కగా ఉంటుంది. ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే దాన్ని పది రకాలుగా ఆలోచించి ముందుకు వెళ్తారు. ఎవరు ఎన్ని చెప్పినా సరే అది విన్నా ఉంటారు, అది వింటారు అంతే. కానీ చేయడం మటుకి మీరే చేస్తారు. ఎందుకంటే నలుగురిలో మనకంటూ పేరు ఉండాలి, గుర్తింపు ఉండాలి, చదువుకోవాలి, పైకి రావాలన్న భావన ఎక్కువ ఏర్పడుతుంది కదా. ఇది మంచి విషయం అని చెప్పచ్చు.
ఇది దీనివల్ల మీ తల్లిదండ్రులు కూడా మంచి గర్వపడే విధంగా మీరు నిర్వర్తిస్తారు. మీరు చేసే పని వల్ల తల్లిదండ్రులు కూడా గర్వంగా చెప్పుకోగలిగే స్థాయిలో మీరు నిలబడతారు. ఉద్యోగపరంగా బాగుంటుంది, ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కొంత ఆలస్యం అవుతుంది. విదేశాల్లో ఉన్నవారికి మంచి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే ఈ రాశిలో జన్మించే స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతోటి మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త వహించాలి. మీరు ఒక మాట మాట్లాడితే వాళ్ళు పది మాటలు మాట్లాడతారు. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారంలో మనం చక్కగా ఉన్నా కూడా ఏదైనా సరే బంధుమిత్రులతోటే మీకు విభేదం ఏర్పడుతుంది. ముఖ్యంగా స్త్రీల వల్ల మీకు ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చక్కగా ఉంది. ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి కుంకుమార్చన చేయడం చెప్పదగినది. ఆరవల కుంకుమ కావచ్చు, కుబేర కుంకుమతోటి మహాలక్ష్మి అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేయండి. అది మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా రావాల్సిన ధనం స్ట్రక్ అయిపోయినా లేదా ప్రభుత్వ పరంగా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఏమైనా ఉంటే సరే మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన చేయండి. కుదిరితే ప్రతిరోజు చేయండి. కుదరని పక్షంలో మంగళవారం నాడు, శుక్రవారం నాడు చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.